హాయ్ ఫ్రెండ్స్, ఇది Redmi Note 7S. ఈ Note 7, 7 Pro, 7S ఇవన్నీ కూడా ఒకటే మోడల్స్ ఇంచుమించు. ఓకేనా friends, Redmi Note 7S model. Customer phone వస్తుంది, ఏం కనిపించట్లేదండి అని చెప్పారు. శుభ్రం డ్యామేజ్ అయిపోయింది డిస్ప్లే కూడా. ఇది కూడా డిస్ప్లే అనేది ఓపెన్ అయిపోయింది. లోపల ఏమైంది అనేది చూద్దాం. అలాగే దీన్ని how to open Redmi Note 7S కానీ 7 Pro కానీ 7 కానీ మోడల్ ఏదైనా సరే how to open అంటే ఫస్ట్ బ్యాక్ గ్లాస్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది first of all back glass remove చేసుకోవాలి జాగ్రత్తగా. ఇది ఆల్రెడీ డ్యామేజ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఓకేనా, ఈ గ్లాస్ అనేది మనం రిమూవ్ చేస్తే తప్ప మనం లోపలికి వెళ్ళలేం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బ్యాక్ గ్లాస్ అనేది కంపల్సరీగా రిమూవ్ చేసుకోవాలి. కస్టమర్ ఏంటంటే బ్యాక్ గ్లాస్ వద్దండి, ఇదే వేసేయండి నాకు అని అంటున్నారు. కాబట్టి దీన్ని చాలా జాగ్రత్తగా మనం డ్యామేజ్ అవ్వకుండా ఓపెన్ చేయాలి ఫ్రెండ్స్. ఆల్రెడీ డ్యామేజ్ అయిపోయింది కాబట్టి జాగ్రత్తగా మనం ఓపెన్ చేస్తే మళ్ళీ ఇదే గ్లాస్ మనం వేయడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఈ స్ట్రిప్స్ కూడా బ్యాటరీ పైనుంచి వెళ్తాయి ఫ్రెండ్స్. చాలా జాగ్రత్తగా అనేది మనం చూసుకుని ఓపెన్ చేసుకోవాలి, లేదంటే స్ట్రిప్లు డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి స్ట్రిప్స్ కూడా మనం ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ చూసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, బ్యాక్ డోర్ అనేది మనం సక్సెస్ఫుల్గా ఓపెన్ చేసాం. నెక్స్ట్ ఫింగర్ ప్రింట్ అనేది కూడా స్ట్రిప్ వస్తుంది. కాబట్టి దీన్ని చాలా జాగ్రత్తగా మనం చూసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ రకంగా అయితే ఉంటుంది. దీన్ని చూసుకోవాలి, కట్ అయిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా మనం రిమూవ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా, ఎలాగంటే మనం సపరేట్ చేసుకోవాలి బ్యాక్ గ్లాస్ని. సపరేట్ అయిన తర్వాత మనం డిస్ప్లే చేసుకోవాలంటే కంపల్సరీగా ఓపెన్ చేయాలి. How to open అంటే Redmi Note 7, 7S, 7 Pro ఎన్ని ఒకటే మోడల్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అయితే మనం సపోర్టర్ రిమూవ్ చేసుకున్న తర్వాత ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. ప్లస్ మనం బ్యాటరీ కూడా రిమూవ్ చేసుకోవాలి. బ్యాటరీ కూడా రిమూవ్ చేసుకోవాలంటే ఈ సపోర్టర్ కూడా మనం ఓపెన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా, ఇలాగైతే మనం ఓపెన్ చేసుకుని చూసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, బ్యాటరీ అనేది కూడా మనం రిమూవ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ రింగర్ ప్యాడ్ కూడా మనం రిమూవ్ చేసుకోవాలి, ఎందుకంటే డిస్ప్లేకి దీనికి సంబంధం ఉంటుంది. ఓకేనా, ఇది రింగర్ ప్యాడ్. రింగర్ ప్యాడ్ కూడా మనం రిమూవ్ చేసుకోవాలి.
ఓకేనా ఫ్రెండ్స్, రింగర్ ప్యాడ్ కూడా మనం రిమూవ్ చేసాం, స్క్రూస్ అన్ని రిమూవ్ చేసాం. ప్లస్ ఈ రింగర్ ప్యాడ్ కూడా మనం రిమూవ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. శుభ్రం గమ్ము ఫుల్గా వేసేయడం వల్ల ఇది మనకి రిమూవ్ అవ్వడానికి కొంచెం ఇబ్బంది పెడుతుంది. గమ్ము అలా లాగ పట్టుకుంటే కాసేపటికి రిమూవ్ అవుతుంది ఫ్రెండ్స్. వన్ బై వన్. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అయితే రింగర్ ప్యాడ్ అనేది ఓపెన్ చేసుకోవాలి. ఓకేనా, నెక్స్ట్ వచ్చి డిస్ప్లే అనేది మనం రిమూవ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా, ఇది mother board, CC board, sub board strip. ఓకేనా, ఇలాగైతే వస్తుంది. మనం అలాగే డిస్ప్లే అనేది కూడా సపరేట్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, డిస్ప్లే అనేది ఇది ఇక్కడ కట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఓకేనా, దానివల్ల ఇది రెస్పాండ్ అవ్వట్లేదు, దానివల్ల ఇక్కడ డ్యామేజ్ అయిపోయింది. కాబట్టి మనకి మొబైల్ అనేది ఆన్లో ఉందా లేదా ఏంటనేది మనకి ఏమీ రెస్పాండ్ అవ్వట్లే. ఓకేనా ఫ్రెండ్స్, సరే దీన్ని కూడా చూద్దాం ఫ్రెండ్స్. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, నోటిఫికేషన్ కింద మీకు వీడియో వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, వెంటనే మీరు చూడడానికి అయితే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇది Redmi Note 7 Pro 7S Note 7. మనం డిస్ప్లే అయితే డ్యామేజ్ అయింది అనుకున్నాం కదా, ఇది మొత్తం ఇన్స్టాల్ చేసాం. ఓకే ఫ్రెండ్స్, చూపిస్తాను మీకు చూడండి. అయిపోయింది మొబైల్ అనేది కంప్లీట్ ఫిట్ చేయడం గట్టనే. సార్ మీకు చూపిస్తాను చూడండి ఫినిషింగ్ అదిని. ఓకే ఫ్రెండ్స్, చూసారా? ఓకే, మీకు మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత చూపిస్తాను ఒకసారి. ఓకే ఫ్రెండ్స్, ఫినిషింగ్ చూడండి. ఓకేనా, Redmi Note 7 ఇది.
ఓకేనా ఫ్రెండ్స్, బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ చూసుకోండి. బ్యాక్ సైడ్ కస్టమర్ గ్లాస్ అవసరం లేదన్నారు. నెక్స్ట్ బ్యాటరీ ఒకటి బల్జ్ అయింది ఇది, దానివల్ల ఇక్కడ చిన్న గ్యాప్ అనేది వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, అది బ్యాటరీ కూడా మార్చుకుంటే మనకి ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, అండ్ కాంబో చేంజింగ్ కానీ, డిస్ప్లే చేంజింగ్ కానీ, టచ్ గ్లాస్ చేంజింగ్ కానీ, ఏదైనా ఏ ప్రాబ్లం అయినా సరే, సాఫ్ట్వేర్ అన్లాక్ అయినా, సాఫ్ట్వేర్ అయినా, హార్డ్వేర్ అయినా, ఏ ప్రాబ్లం అయినా సరే సరే మన షాప్ని విజిట్ చేయండి ఫ్రెండ్స్.